మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావడానికి ప్రభు నచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి మనం వెళ్తున్నట్లయితే మన యొక్క అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో ఈ దినాన్ని మనము తొమ్మిదవ కారణం నేర్చుకుంటూ ఉన్నాం. తొమ్మిదవ కారణం ఏంటంటే, ఆదాము సంతతిపై గల శాపమును తప్పించుట కొరకు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో రోమపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడనమాట. చూడండి, మన యొక్క పరిశుద్ధ గ్రంథాలు తెరిచి రోమపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగునే మనుషులందరూ పాపం చేస్తున్నందున మరణము అందరికీ వ్యాపించెను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ సేవకుడిగా నేను నిలబడి నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి సిద్ధపడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరచి మమ్మల్ని బలపరచి మీరు ఆద్యతపరచమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ బలచయం యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి పద్నాలుగు కారణాల్లో తొమ్మిదవ కారణం ఏంటంటే, తొమ్మిదవ కారణము ఆదాము సంతతి పైగల శాపమును కొట్టువేట కొరకు. ఈ మాట చూడగలిగితే రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ అందరికీ కూడా వ్యాపించెను. ఈ యొక్క వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఇక్కడ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము మనతో స్పష్టంగా కొన్ని మాటలు అందించబోతున్నాడు పరిశుద్ధాత్ముడి రాత్రి. ఏంటయ్యా ఈ మాటలు అని మనం చూస్తున్నట్లయితే ఈ రోమపత్రికలో ఇది మనం చూస్తూ ఉంటే ఆదాము సంతతిపై, అంటే ఆదాము సంతతి ఎందుకనంటే మూల పురుషుడు మనకి ఎవరు అంటే ఒకే ఒక మనుషుడు ఉండేవాడు, అతని పేరే ఆదాము. ఆ వ్యక్తి ద్వారానే మొత్తం ప్రపంచమంతా కూడా ప్రారంభమైనట్టుగా పరిశుద్ధ గ్రంథాలు కానీ వాస్తవాలు కానీ మనకు తెలుస్తూ ఉన్నాయి. అయితే ఆ మనుషుని ద్వారా లోకంలోనికి పాపం ఎలా వచ్చిందో అలాగే మూల పురుషుడైన యేసు ప్రభువారా ఈ లోకంలోని పాపం తీసిన కూడా ఆయనే కన్యకు జన్మించినట్టుగా కన్యకను జన్మించి ఎందుకు వచ్చాడు? తొమ్మిదవ మాట అంటే ఆదాము సంతతి. ఇప్పుడు మనం ఎవరు చెప్పినా ఒకళ్ళ వెనకాల ఒకరు ఒకళ్ళ వెనకాల ఒకరు ఒకళ్ళ వెనకాల చెప్పుకుంటా వెళ్తే ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆదాము దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే మన మూల పురుషుడు ఎవరు అంటే ఆదాము గారు. మరి ఆదాము గారి ద్వారా వచ్చిన సంతానాన్ని ఎవరు తప్పిస్తారు? ఆదాము గారి మీద ఉన్న ఈ శాపాన్ని, ఆయన యొక్క కుటుంబం మీద, ఆయన యొక్క సంతతి మీద ఉన్న శాపాన్ని ఎవరు తీయగలుగుతారు అని మనం గమనించినట్లయితే మరి ఏ యొక్క మానవుడు కూడా ఆ శాపం తీయలేడు. ఎందుకంటే ఆదాము మనకులాగా మనకులాగా తల్లి గర్భం నుంచి పుట్టినవాడు కాదు. మనకులాగా అతడు ఈ భూమి మీద ఏదో వచ్చిన వ్యక్తి కాదు. అతంటే దేవుడే తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్న మానవుడు. కనుక ఆ మానవుడి యొక్క ఆయన చేసుకున్న మానవుడికి ఆయన సృజించిన ఆ మానవుణ్ణి, ఆ పాపం, ఆ సంతతి మీద ఉన్న పాపాన్ని లేదా ఆ యొక్క బిడ్డల మీద ఉన్న శాపాన్ని తీసివేయడానికి దైవ కుమారుడు, పాపం లేని పరిశుద్ధుడు ఈ లోకంలోకి రావాలి. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. మరి కన్యకు ఎలా జన్మించాలి మానవుడు అంటే, ఒకటి కన్యక కన్య పరిశుద్ధురాలై ఉండాలి. రెండు, జన్మించే బిడ్డ మానవుడును దేవుడునై ఉండాలి. ఈ రెండు కూడా ఒకే వ్యక్తి వ్యక్తిలో ఒకేసారి జరగాలి. మరి అలా జరిగింది ఎవరికి అంటే, ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తులు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అలా వచ్చిన వాడే యేసు ప్రభు. అంటే దేవుడు చేసుకున్న ఆ మానవుడి యొక్క, మళ్ళా చెప్తున్నాను, దేవుడు చేసుకున్న తన పోలికలో చేసుకున్న మానవుడి మీద ఉన్న శాపాన్ని, ఆ శాపం కలగజేసింది ఎవడు అంటే దేవుడే. ఎందుకు కలగజేస్తాడు అంటే, దేవుడు చేయొద్దన్న పనును ఆజ్ఞాతిక్రమమే పాపము గనుక పాపము వారిని వేలకూడదని, పాపము వారు పాపంతో ఉండకూడదని దేవుడే వారిని ఆ యొక్క ఏదెను తోటల నుండి లోకంలోకి పంపేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వెళ్ళిపోయిన వ్యక్తి ఆదాము. ఆ సంతతిలో నుండి ఆ సంతతి మీద ఉన్న పాపాన్ని తీసివేయడానికి దైవ కుమారుడిగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడండి. ఇదే నిజమైన క్రిస్మస్. ఎందుకంటే వాస్తవంగా ఎవరైనా ఏదైనా పాపం చేస్తే ఆ పాపానికి పరిహారం ఏంటంటే చేసిన దానికి వెల చెల్లించాలి. అందుకే జక్క యొక్క మన యొక్క జక్కయ్య మనం చూస్తూ ఉంటాం. జక్కయ్య యెరికో తోటల్లో మనం చూస్తున్న కదా, యెరికోలో ఆ వ్యక్తి యేసు ప్రభువుని చూడాలని వచ్చాడు. చూస్తా వస్తే అప్పుడు అంటాడు కదా, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు రెట్టింపిస్తానని చెప్పి అక్కడ తన మీద ఉన్న శాపాన్ని తీసేసుకున్నాడు. వెంటనే యేసు ప్రభువారు అంటాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఎందుకంటే ఇతడు కూడా అబ్రహాము యొక్క కుమారుడే అని తెలవబడడం కొరకు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రాత్రి ఈ యొక్క మాటలు ఉంటున్న మన జీవితాల్లో కూడా, మన బ్రతుకుల్లో కూడా ఈ యొక్క మాటను గమనిస్తే ఒక మనిషి ఆదాము పాపం చేసి పాపం అయ్యాడు, పాప అయ్యాడు. కాబట్టి మనుషులంతా కూడా పాపులే అంటున్నాడు. ఎలా చెప్తున్నారండి? ఆదాం పాపం చేస్తే మనుషులందరూ పాపులైపోతారా? ఇది వాస్తవమేనా అని కనుక మనం చూస్తున్నట్లయితే ఆ మాట మీకు చూపించడానికి ఇష్టపడతా ఉన్నాను. ఆది కాండము రెండవ అధ్యాయము, ఆది కాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే, అయితే మంచి చెడ్డలు తెలి తెలునుచు వృక్షఫలం తినకూడదని నువ్వు వాటిని తిను దినమున నిశ్చయంగా సత్యదని నరునికి ఆజ్ఞాపించాడు. చూడండి, తిన్నాడు కదా, తిన్న వెంటనే ఏమైపోడు? చూడండి, అక్కడ రాయబడింది దినము నిశ్చయంగా సత్యదు అన్నాడు. అంటే సత్యడు అంటే మామూలుగా మనిషి బ్రతికుంటాడు, కానీ ఏమైందయ్యా అతని జీవితంలో అంటే ఆత్మీయతను చచ్చిపోయాడు. ఎందుకంటే దేవునితో సహవాసం చేస్తూ దేవునితో ఉండవలసిన ఈ వ్యక్తి దేనికి లోబడ్డాడు, ఎందుకు అతని జీవితం అలాగయ్యింది అని మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క మాటకు లోబడని వాడిగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే కీర్తన యాభై ఒకటి ఐదులో ఒక మాట ఉంటుంది. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే కీర్తన యాభై ఒకటవ సంకీర్తన మొదటి శరణము చూస్తే, దేవా నీ కృప చెప్పునను కరుణింపుము, నీ వాత్సల్యము బాహుల్యము చెప్పున నా అతిక్రమం తుడిచివేయము. ఏంటండి, నీ కృప చెప్పున నా యొక్క అతిక్రమాలని తుడిచేయి, ఎందుకంటే నేను పాపిని, నేను పాపిని అని ఇక్కడ దావీదు యొక్క కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. దీన్ని దావీదు బత్షెబ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుషుడు నీవే అన్నప్పుడు రచించిన కీర్తన అన్నమాట. అందుకే ఈ కీర్తన చదువుతున్నప్పుడు ప్రతి మనిషికి కూడా ఒక మంచి ఆలోచన రావాలని దేవుడు ముందుగా రాయించాడు. అదే కీర్తనలో యాభై ఎనిమిదవ సంకీర్తన మనం చూస్తే మూడవ చరణం చూడండి, యాభై ఎనిమిది మూడవ సంకీర్తన చూస్తే, తల్లి కడుపున పుట్టిన మొదలుకుని భక్తిహీనులు విపరీతమ బుద్ధి కలిగి కలిగిందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పుపోవుదురు అన్నాడు. అంటే మనందరం ఎవరము? ఆదాము యొక్క సంతతిలో, ఆదాము యొక్క బీజంలో, ఆదాము యొక్క కరణంలో మనం ఉన్నాం కనుక మనకేమొచ్చిందంటే ఆదాము గారి యొక్క లక్షణాలన్నీ కూడా మానవుల్లోనికి వచ్చినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తున్నాయి. మరి ఇంత ఇంత కలిగినా కూడా ఏనాడు దేవుడు మనల్ని విడిచిపెట్టలేదండి. అందుకే ఆయన ఏమంటాడంటే, మిమ్మల్ని నేను ఇన్ని విలువ అంటే ఇలువ పెట్టి ఇలువ పెట్టి కొన్నాను అంటాడు. ఎంత ఇలువ అంటే ఇలువ చేయలేనంత త్యాగం చేశాడు మన కొరకు. అందుకే ఇక్కడ మనం ఒక మాట చూస్తే యిర్మీయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే ఇక్కడ ఏముంటదంటే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడునో లేడు అంటున్నాడు. అంటే అది బాల్యము నుండే ఏం చేస్తుందంటే అది మనల్ని లోకం వైపు, పాపం వైపు, దానికి ఎవడు చెప్పక్కర్లా. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా మనం చెప్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చెప్తున్నప్పుడు విన్నట్టుగా ఉంటారు, కానీ వారు వెంటనే ఇది నువ్వు చేసావా అంటే మన నోట్లోంచి వెంటనే వచ్చి సార్ నేను చేయలేదు. ఈ తల్లి గర్భంలో నుండే ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే వీటి తీసేయడానికే యేసు ప్రభువారు సర్వ మానవ పాపాలని కడిగివేయడానికి ఆయన కన్యకు జన్మించి ఆదాము గారి యొక్క సంతతి పైన ఉన్న శాపాన్ని, ఏ శాపం అంటే ఏదెను తోటలో వాళ్ళు జీవవృక్ష ఫలం తినలేదు. మంచి చెడ్డ తెలుసు వృక్షం తిన్నా తప్ప జీవవృక్ష ఫలం తినలేదు. అంటే ఆ జీవవృక్ష ఫలము తినాలి అంటే, ఆ ఫలములోనికి మనం ప్రవేశించాలి అంటే ఒక వ్యక్తి కావాలి. దా మూసాడు కదా ఏదెను తోటకు కెరూబుల్ని, అది మళ్ళా మార్గం తెలుగు మూసేశాడు కదా. ఆ మార్గంలోకి వెళ్ళి ఆ జీవవృక్ష ఫలం తినాలి అంటే ఒక దైవ కుమారుడు కావాలి, మార్గం తెలిసిన వాడు కావాలి. ఇప్పుడు చూడండి, యెరూషలేముకి యెరూషలేముకి ఎవరైనా రావాలి అంటే ముందు అక్కడున్న వ్యక్తులను అడుగుతారు, బ్రదర్ లేదా పాస్టర్ గారు యెరూషలేము ఎలా వెళ్ళగలని. ఎవడు ఎలా వెళ్ళండి అక్కడ వెళ్ళి ఎవరైనా అడుగుతారా? అడగరు. అంటే వెళ్ళిన వ్యక్తి తెలుస్తుంది కనుక ఆ వ్యక్తి చెప్తేనే మనకు అర్థమవుతుంది. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఆ జీవవృక్ష ఫలాన్ని లేదా ఆ జీవాన్ని అనుభవించాలని మానవుడికి దేవుడు ఏర్పాటు చేసిన ఏకైక మార్గం, నేనే సత్యము, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు వెళ్ళాడు అన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తుల వారు. మరి రాత్రి ఈ మాటలు వింటారు మన బతుకుల్లో, మన జీవితాల్లో కూడా మన దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామాన్ని మహిమపరిచి ఘనపరిచే బిడ్డలుగా మీరు నేను ఉండాలని దేవుని సేవకుడిగా రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను. ఎందుకంటే యేసు ప్రభువారు ఈ లోకానికి ఒక మానవుడుగానే కాదు, దైవ కుమారుడుగా వచ్చి విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి నీకులాగా నాకులాగా మానవుడిగా సంచరించడానికి, మానవుడిగా తిరగడానికి ఆయన గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఆయనే మన యేసయ్య. కనుక యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని, మన కుటుంబాలని అట్టి రీతిగా జీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలను అందిస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాయా. గడిచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ భూమి దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వాళ్ళందరికీ కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రతులు దయచేయండి. వివాహాన్ని చిత్రములకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాగడం అనేక ఉంటుండగా యేసు నామములో మనల్ని సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే ప్రభా తన ఇంకా ప్రభా ఆర్థిక సమస్యలు అప్పులో ఉన్నారో వారందరూ విడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. వాళ్ళు తన విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేకం ఉంటుండగా వారి అక్కలు తీర్చండి, వారితో మీరు మాట్లాడండి. ఈ రాత్రి ఎవరైతే విదేశాల్లో తండ్రి యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగంతో స్వస్థత ఇచ్చేయండి. ఎంతమంది విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా క్షేమదొడికి వెళ్ళండి. మరి ముఖ్యంగా అనేక బిడ్డలు ప్రభా ఈ దేశం రావడానికి ఢిల్లీలో మెడికల్ కొరకు, వీసాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ ఢిల్లీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో నజరేయుడైన యేసు నామములో అనుగ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించండి నైనా. మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే నైనా ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తూ ఉన్నారో యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యత నింపండి ప్రభా. మరి ముఖ్యంగా ప్రపంచంలో నేను ఈ బిడ్డల బిడ్డలందరూ కూడా ప్రభా ఆదాం సంతతిపై ఉన్న శాపాన్ని కొట్టివేయడానికి ఏదైతే జీవవృక్షానికి అర్హులు కాకుండా ఏ పాపమైతే ఏలుందో ప్రభా ఆ పాపాన్ని తీసివేయడానికి మీరు వచ్చారు కనుక ఆ జీవవృక్ష ఫలాన్ని నీ బిడ్డలకు మేమందరం కూడా అంగీకరించడానికి ఈ రాత్రి మంచి మార్గం మీకు మాకు తెరిచారు. ఈ మార్గము ద్వారా నిత్యము మిమ్మల్ని కొనియాడి మీ రాజ్యం ఎత్తబడి ఆ జీవవృక్ష ఫలాన్ని అనుభవించే గొప్ప భాగ్యము ఈ మాటలు ఉన్న బిడ్డకును, పంపిస్తున్న బిడ్డకును, ఈ పరిచయం లేక బిడ్డకును అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన పది పబ్బలు చేయమని త్వరగా రన్న నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుని పొందినామని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మరి మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం కలుగును, దీవెన కలుగుంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక మంది తెలియపరచవలసిందిగా దేవుడు సేవకుడిగా యెరూషలేము నుండి మిమ్మల్ని దీవిస్తున్నాను. దేవుడు అట్టి ఆశీర్వాదం, అట్టి దీవెన మీకు అందరికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. May God bless you all.